అందరికీ నమస్కారం. Welcome to news local. జిల్లా అంధత్వ నివారణ సంస్థ బాదం బాలకృష్ణ I bank Lions క్లబ్ల సంయుక్త నిర్వహణలో Mandapeta Lions community service centre నందు సోమవారం నేత్రదానంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. దీనిలో భాగంగా మండపేట ప్రభుత్వ ఆసుపత్రి నుంచి LIONS CLUB వరకు ర్యాలీ నిర్వహించారు. కళ్ల యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు. కార్యక్రమాల్లో కోనసీమ జిల్లా అంధత్వ నివారణ సంస్థ మేనేజర్ డాక్టర్ హేమలత, బాదం బాలకృష్ణ I bank వ్యవస్థాపకులు బాదం బాలకృష్ణ, కంటి వైద్యులు సూరంపూడి సత్యనారాయణ, LIONS CLUB అధ్యక్షులు బివివి సత్యనారాయణ, సభ్యులు సిహెచ్ రాంబాబు, గుండు తాతారాజు, అధికారి శ్రీనివాస్, చెక్కా రాంబాబు, కర్రి నారాయణ రెడ్డి, కాళ్లబాబు, ఉంగరాల రాంబాబు, సిహెచ్ బాపిరాజు, ప్రభుత్వ జూనియర్ కళాశాల, వైష్ణవి వొకేషనల్ కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
అన్నట్టుగా ఒక అపోహ పల్లెటూరులో అక్కడ ఉండేది. అంటే అది ఇందాక బాలకృష్ణ గారు చెప్పిన మాట ప్రకారం చైనున్న పైనున్న చిన్న పొర మాత్రమే తీసుకుని యాజ్ it ఈజ్గా అంతా అలాగే ఉండిపోతుంది. అందువల్ల అంటే కంటి దానం చేయడం అనేది చాలా అరుదే, ఇది చాలా ప్రతిష్టాత్మకమైంది. అందరికీ ఒక ఇద్దరికి వెలుగునిస్తుంది, వారి జీవితాల్లో అంధత్వం పోయి వెలుగునిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ నేత్రదానం చేయడానికి ఎదరికొచ్చి మన I bank వారికి ఫోన్ చేసి అంతా ఎప్పుడు ప్రతి ఒక్కరూ కూడా వారు వాళ్ళ పేరెంట్స్ కానీ లేకపోతే వాళ్ళ బంధువులు కానీ మిత్రులు కానీ ఎవరైనా ఉంటే అందరి చేత ప్లెడ్ చేయించి అందరూ అందరూ కూడా నేత్రదానం చేసేటట్టుగా మీరందరూ సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
LIONS CLUB మండపేట ఆధ్వర్యంలో జిల్లా అంధత్వ నివారణ సంస్థ కోనసీమ జిల్లా సహకారంతో Vaishnavi junior college, vocational junior college యొక్క పిల్లలు మరియు ఆశా వర్కర్స్ యొక్క సహకారంతో మరి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మరి మండపేట LIONS CLUB హాల్ వరకు పెద్ద ఎత్తున నేత్రదాన అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి LIONS CLUB మండపేట ప్రెసిడెంట్ బలంరెడ్డి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో వారి టీం అంతా కూడా చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారు. నినాదాలతో నేత్రదానం చేయండి, ఇద్దరికి చూపునివ్వండి, ఇలాంటి నినాదాలతో మరి పిల్లలందరూ కూడా చాలా చురుగ్గా పాల్గొన్నారు. అలాగే ఒక యాక్టివ్ I bank కూడా మనం బాదం బాలకృష్ణ I bank పేరెందు పేరెందుగాంచింది. ఈ నేత్రదానం గురించి చాలామందికి అపోహలు ఉంటాయి, మొత్తం కనుగుడ్డు తీసేస్తారు అలాగని. అలా కాకుండా కంటిపై నల్ల గుడ్డుపై ఉండే తెల్లని పొర తీసి అది కార్నిజాల్ అనే లిక్విడ్లో భద్రపరిస్తే పద్నాలుగు రోజులు అది నిలవ ఉంటుంది. ఈ నేత్రదాన ప్రక్రియ కూడా పది నిమిషాల్లో పూర్తవుతుంది. ఏ వ్యక్తి అయినా చనిపోయిన తర్వాత వాళ్ళ బంధువర్గం కానీ స్నేహితులు కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే I bank సిబ్బంది వచ్చి కార్నియాలు తీసి ఈ యొక్క కార్నిజాల్లో భద్రపరుస్తారు. మరి ప్రతి వ్యక్తి కూడా ఒక కుటుంబ సాంప్రదాయంగా ఈ యొక్క నేత్రదానాన్ని చేసుకొని నేత్రదాన ప్రతిజ్ఞ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ నేత్రదాన పక్షోత్సవ సందర్భంగా నలభైవ జాతీయ నేత్రదాన దినోత్సవం ఈరోజు చాలా పెద్ద ఎత్తున జరిగిన ఈ కార్యక్రమంలో నేను పాల్గొన్న నా అదృష్టంగా భావిస్తూ, అందరూ కూడా మరి దీని గురించి అవగాహన ఏర్పరచుకోవాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా LIONS CLUB మండపేట వారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.